సర్వోన్నతుడును సర్వశక్తిమంతుడును జీవాధిపతి అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ఈ ఉదయకాల శుభములు మీకు తెలియజేయుచున్నాను. బీదలకిచ్చు వానికి లేమి కలగదు, కన్నులు మూసుకుని వానికి బహుశాపములు కలుగును. సామెతల గ్రంథము ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఏడవ వచనం. అవును ప్రియులారా, దేవుడు గొప్పవారిని కలుగు చేశాడు, బీదలను కూడా కలుగు చేశాడు. ఆ బీదలు ఎవరైతే నీ యొక్క దేశంలో లేదా నీ చుట్టుపక్కల ఉంటారో వారిని నీవు కరుణించకుండా నిర్లక్ష్యం చేయకూడదు అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. అందుకే ద్వితీయోపదేశకాండంలో కూడా ప్రభు చక్కగా మాట్లాడుతున్నారు. నీ పొలంలో నీ పంట కోయినప్పుడు పొలంలో ఒక పన మర్చిపోయిన ఎడల అది తెచ్చుకున్నట్టుకు నీవు తిరిగిపోకూడదు. నీ దేవుడైన యెహోవా నీవు చేయు పనులన్నింటిలో నేను ఆశీర్వదించున్నట్లుగా అది పరదేశులకును తండ్రి లేని వారికిని విధవరాండ్లకును ఉండవలెను. అంతేకాకుండా నీ ఒలివ పండ్లను ఏరునప్పుడు నీ వెనుకనున్నటువంటి పరిగెను ఏరుకోకూడదు, అది పరదేశులకు తండ్రి లేని వారికి విధవరాండ్లకు ఉండవలెను. కాబట్టి ప్రభు సెలవిస్తున్నటువంటి మాట, బేదలకు ఇచ్చేటువంటి వారికి లేమి అనేది కలగదు. అందుకని ఇక్కడ అంటున్నాడు, నీవు చేయు పనులన్నింటిలో కూడా నేను ఆశీర్వదిస్తాను అని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. ఎవరైతే బేదల పట్ల కనికరాన్ని చూపి వారికి సహాయం చేస్తూ ఉంటారో వారు చేసేటువంటి ప్రతి పనిలో కూడా దేవుడు తోడుగా ఉండి సఫలపరుస్తానని వాగ్దానం చేస్తున్నాడు. అంతేకాకుండా కీర్తనల గ్రంథంలో కూడా మనం చూస్తే నలభై ఒకటో కీర్తనలో బేదలను కనికరించువాడు ధన్యుడు అని అంటున్నారు. ఆపత్కాలమందు యెహోవా వానిని తప్పిస్తాడు, యెహోవా వానిని కాపాడి బ్రతికించును, భూమి మీద వాడు ధన్యుడగును, వాని శత్రువుల ఇచ్చకు నీ వారిని అప్పగింపవు, రోగశయ్య మీద యెహోవా వానిని ఆదరించును, రోగము కలుగగా నీవే వానిని స్వస్థపరచుదువు అనే మాట కూడా మనం చూడొచ్చు. కాబట్టి ఎవరైతే బీదలుగా ఉండి ఉంటున్నారో వారికి సహాయం చేయాల్సినటువంటి బాధ్యత ధనవంతులైనటువంటి వారు ప్రతి ఒక్కరి మీద ఉందని ప్రభు ఇక్కడ సెలవిస్తున్నాడు. ఎవరైతే ఆ విధంగా తన చుట్టుపక్కల ఉన్నటువంటి బీదలకు సహాయం చేస్తూ ఉంటారో వారిని ఆపద సమయంలో తప్పిస్తానని వాగ్దానం చేస్తున్నాడు. అంతేకాకుండా వానిని కాపాడి నేను బ్రతికిస్తా అంటున్నాడు. భూమి మీద వాడు ధన్యుడగుతాడు, శత్రువుల ఇచ్చకు వానిని అప్పగించవు, కానీ రోగశయ్య మీద అతడు ఉన్నప్పుడు అతన్ని నేను స్వస్థపరుస్తాను, వాని ఆదరిస్తాను అనేటువంటి ఒక గొప్ప మాటలను ప్రభు మనకి బయలుపరుస్తున్నారు. కాబట్టి బీదలు మీ దేశంలో ఉండక మానరు. కాబట్టి మీరు వానికి ఇచ్చినందుకు మీరు మనసులో బాధపడకూడదు, కానీ వారికి ఇచ్చినందున నీకు సమృద్ధి అయినటువంటి జీవాన్ని నేను కలుగ చేస్తాను అని అన్నారు. అంతేకాకుండా ఎవరైతే వారిని చూచి కూడా కండ్లు మూసుకునేటువంటి స్థితిలో వారు ఉంటారో వారికి బహుశాపాలు కలుగుతాయని కూడా దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. మత్తయి సువార్త ఇరవై ఐదవ అధ్యాయంలో కూడా ప్రభు చాలా చక్కగా చెబుతున్నటువంటి మాటలు, ఎవరైతే బీదలుగా ఉంటారో, దీన దరిద్రులుగా ఉంటారో, తినడానికి లేనటువంటి స్థితిలో ఉంటారో వారికి ఎవరైతే సహాయం చేస్తారో వారిని నేను ఆదుకుంటాను అని ప్రభు ఇక్కడ అంటున్నారు. అందుకనే అప్పుడు సమస్త జనములు ఆయన ఎదుట పోగు చేయబడరు. గొల్లవాడు మేకల్లో నుంచి గొర్రెలు వేరు చేయనట్లుగా ఆయన వేరుపరచునట్లు వారిని వేరుపరిచి తన కుడివైపున గొర్రెలను ఎడమవైపున మేకలను నిలవబెట్టి, నా తండ్రి చేత ఆశీర్వదించబడిన వారారా, లోకము పుట్టినది మొదలుకొని మీ కొరకు సిద్ధపరిచిన రాజ్యాన్ని స్వతంత్రించుకోండి అని అంటాడు. కాబట్టి అక్కడ మనం గమనించినప్పుడు సమృద్ధి అయినటువంటి వారు చేసే ప్రతి పనిని సఫలపరుస్తానంటున్నాడు. రోగశయ్య మీద ఉంటే నేను ఆదుకుంటాను అంటున్నాడు, స్వస్థపరుస్తాను అని అంటున్నాడు. అంతేకాకుండా ఇక్కడికి వచ్చిన తర్వాత చూస్తే ఇక్కడ సిద్ధ మీ కొరకు సిద్ధపరిచినటువంటి రాజ్యమును మీరు స్వతంత్రించుకొనండి. కాబట్టి ఎంత గొప్ప ఆధిక్యతను ప్రభు ఇస్తున్నారు. ఎందుకంటే బీదలను కనికరించేటువంటి వారి పట్ల దేవుడు వారికి ఇచ్చేటువంటి ఆధిక్యత. ఇక్కడ మనం చూసినట్లయితే ముప్పై ఐదవ వచనం నుండి, నేను ఆకలి కొంటిని మీరు నాకు భోజనం పెట్టిరి, దప్పికొంటిని నాకు దాహం ఇచ్చిరి, పరదేశినయ్యుంటిని నన్ను చేర్చుకుంటిరి, దిగంబరినయ్యుంటిని నాకు బట్టలు ఇచ్చితిరి, రోగినయ్యుంటిని నన్ను చూడవచ్చితిరి, చెరసాల్లో ఉంటిని నన్ను పరామర్శించడానికి మీరు వచ్చారన్నప్పుడు ప్రభువా మేము ఎప్పుడు వచ్చామంటే మిక్కిలి అల్పులైనటువంటి ఈ సహోదరులకి ఈ కార్యాలు చేస్తే నాకు చేసినట్లే అని ప్రభు సెలవిస్తున్నాడు. కాబట్టి ప్రభు ఇస్తున్నటువంటి వాగ్దానము బీదలకు ఎవరైతే సహాయం చేస్తారో వారికి లేమి అనేది ఉండదు. కాబట్టి మనం కూడా మన చుట్టుపక్కల ఉన్నటువంటి దీనులకు, అభాగ్యులకు చేతనైనంత వరకు సహాయం చేద్దాం. ఆ సహాయము కూడా ఒక చేతితో చేసిన దాన్ని ఇంకొక చేతికి తెలియకూడదని ప్రభు ఏ విధంగా అయితే సెలవిచ్చారో ఆ విధంగా ప్రభు చూస్తున్నాడు, మనం సహాయం చేయాలి అనేటువంటి ఆలోచన కలిగిన వారమై ఆ క్రియలు చేద్దాం, దీనులను ఆదుకుందాం. అట్టి కృపా పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ దయచేయను గాక. ప్రార్థన. సర్వశక్తుడా, ప్రేమ గల మా తండ్రి, బీదలకు సహాయం చేసే వారికి లేమి కలగదు, కండ్లు మూసుకున్న వారికి అనేక శాపాలు కలుగుతాయని మీ మాటలను బట్టి మీకు వందనాలు తండ్రి. ఇదిగోనైనా మా చుట్టుపక్కల బీదలు కనపడినప్పుడునైనా వారికి మా చేతనంతమైన సహాయము చేసే విధంగా మమ్మల్ని ప్రేరేపించమని అడుగుతున్నాం తండ్రి. ఇదిగోనైనా వారిని చూచి కన్నులు ఎవరైతే మూసుకుంటారో వారు శాపగ్రస్తుడు అంటున్నావు నాయన, మీ రాజ్యంలోనికి ప్రవేశం లేదంటున్నావు ప్రభా. అలా ఉండకుండానైనా బీదలు కలిగించేటువంటి మనసును మాకు దయచేయమని యేసు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. గాడ్.